Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Kurnool జిల్లా పత్తికొండ నియోజకవర్గ YSR Congress party incharge Cherukulapadu Narayana Reddy దారుణ హత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. రాజకీయంగా, వ్యక్తిగతంగా ప్రత్యర్థులు ఆయన్ను నేరుగా ఎదుర్కోలేక పట్టపగలు నడి రోడ్డుపై మారణాయుధాలతో అతి కిరాతకంగా హత్య చేశారు. ఈ హత్యకు అధికార పార్టీ నేతలతో పాటు పలువురి అధికారులపై కూడా ఆరోపణలు వచ్చాయి. నారాయణరెడ్డి దారుణ హత్య పరిస్థితులు అనుకూలించడానికి జిల్లా పోలీసు ఉన్నతాధికారుల వైఖరే కారణమనే విమర్శ కూడా వినిపించింది. నారాయణ రెడ్డి తుపాకీని రెన్యువల్ చేయకుండా కావాలనే జాప్యం చేశారని, ఈ విషయం తెలుసుకున్న తర్వాతే ప్రత్యర్థులు కాపు కాచి మరీ హత్య చేశారంటూ వైసీపీ ఆరోపణలు చేసింది. ఇప్పుడు నారాయణ రెడ్డి మాదిరిగానే వైసీపీకి చెందిన మరో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నారు. తన తుపాకీని పోలీసులు రెన్యువల్ చేయడం లేదని, ఉద్దేశపూర్వకంగానే ఈ విషయంలో పోలీసులు జాప్యం చేస్తున్నారని అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ why Venkatrami Reddy ఆరోపించారు. గడువుకు 25 రోజులు ఉండగానే తన గన్ రెన్యువల్కు దరఖాస్తు చేసుకున్నా అధికారులు స్పందించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. తనకు ప్రాణహాని ఉందని ఆయన తెలిపారు. పోలీసులు తుపాకీ రెన్యువల్ చేయకపోవడంతో తనకు అనేక అనుమానాలు కలుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.